ఏమే రమా తాళానికి నీళ్ళు పెట్టినావా లేదా ఆ పెట్టిన పూజ ఏందయ్యో స్నానమన్నా చేతలేవు ఏంది మజాకు చేస్తున్నావా ఎడవెట్నా నీళ్ళు అక్కడ ఏంది గా నీళ్ళుతో స్నానం చేయాలా అవి ముఖం కడుక్కోవడం కూడా సరిపోవా నీళ్లు ఏమైంది నల్ల నీళ్ళు రాలేదా ఏంది నల్ల నీళ్ళ అవి అచ్చడు ఎప్పుడో బంద్ అయినాయి కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మిషన్ తోటి ఇంటింటికి నల్లలు వచ్చినాయి తాగడానికి మంచి నీళ్ళు ఉన్నాయి ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన కాంచల్ని నల్లాలచ్చుడే బంద్ అయినాయి ఒక్క బిందె నీళ్ళ కోసం మూడు నాలుగు గంటలు ఎండలు తిరగాల్సి వస్తుంది తాగడానికే నీళ్ళు ఇంతంత డబ్బల నీళ్లు పెట్టినా అంటానవా ఆ నీళ్ళే నీకు ఎక్కువ ఆ నీళ్లు నువ్వు ముఖం కడుకుంటావో కాళ్ళే కడుకుంటావో నువ్వు స్నానం వేయత్తావో నాకు అవసరం లేదు నేను పోతా మళ్ళ నీకు ఓటే అయ్యా ఒక్కసారి ఓటేసినందుకే మా ఇంట్లో నీళ్లు బందే అటు కరెంటు బందాయి మా ఇంట్లో పెద్ద బ్యాకెట్ల నీళ్ళు చిన్న బ్యాకెట్ల కట్టాయి ఇంకోసారి ఓట్యవరా అయ్యా ఈసారి మాత్రం మా కేసీఆర్ మనుషులకే ఓటేసి గెలిపించుకుంటారు